Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నగరాభివృద్ధి లక్ష్యమే నారాయణ పీవీఆర్ గార్ల ధ్యేయం, వారిద్దరి గెలుపు చారిత్రాత్మక అవసరం. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో గడప గడపకి ఎన్నికల ప్రచారంలో పొంగూరు రమాదేవి నారాయణ పీవీఆర్ గార్ల ప్రతి ఆలోచన నెల్లూరు ప్రజల సంక్షేమ అభివృద్ధి కోసమే అంటూ నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 13వ డివిజన్లోని బాలాజీనగర్, వేపదరువు, గ్యాస్ గౌడన్స్, మసీద్ సెంటరు పలు ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రివర్యులు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని మండుటెండలో సైతం ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాల్ని తెలియజేశారు. ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుని సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ గార్లని బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు ఎన్నికల ప్రచారంలో పలువురు మహిళలు పలు సమస్యలను వివరించారని, నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంటి పెద్ద దిక్కు కోల్పోయినప్పుడు ఆ కుటుంబం వీధిన పడకుండా చంద్రబాబు నాయుడు గారు నాడు చంద్రన్న బీమా ప్రవేశపెట్టి సహజ మరణానికి 2 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల బీమాను వారి కుటుంబ సభ్యులకి అందించారని, నేడు ఈ వైసీపీ ప్రభుత్వం కరోనా లాంటి విపత్తుల్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. తమ ఇంటికి పెద్ద దిక్కు కోల్పోయి రోడ్డున పడ్డారు. ఎవరికి కూడా ఒక్క రూపాయి బీమాను అందించలేదు. తమ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మరలా చంద్రన్న బీమా ప్రవేశపెట్టి సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు అందించబోతున్నారని, నగర అభివృద్ధి లక్ష్యమే నారాయణ పీవీఆర్ గార్ల ధ్యేయమని, రానున్న టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వంలో మహిళలకి పెద్దపీట వేసేలా మహిళా శక్తి ప్రణాళిక, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వంటి ఎన్నో పథకాలను రూపొందించడం జరిగిందని, మహిళా సాధికారతే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగేలా రానున్న తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుందని అన్నారు. వచ్చే ప్రభుత్వంలో నెల్లూరు నగరం నుండి బలమైన ప్రాతినిధ్యం ఉండేలా ఎంపీగా విపిఆర్ గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుర్తు చేసుకుంటున్నారు చంద్రన్న బీమా పథకం గురించి.
2014-19లో చంద్రన్న బీమా పథకము మా కుటుంబాలకి ఎంతో ఆదరువుగా ఉండేది. ఒక వెనకాల ఒక సురక్షితమైన భావన ఉండేది. ఎవరైనా ఒకరు కనుక సహజ మరణం కనుక జరిగితే కుటుంబంలో వారికి 2 లక్షల రూపాయలు, అదేవిధంగా అలా కాకుండా యాక్సిడెంటల్గా కనుక చనిపోతే వారికి 5 లక్షల రూపాయల యొక్క సహాయం అందించేవారు. ఆ విధంగా ఆ కుటుంబానికి జరిగిన అనుకోకుండా జరిగిన ఆ విపత్తుకి చాలా ఆదరువుగా ఉండేది. ఆ తర్వాత కాలంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి పథకం ఏది మనకి బీమా పథకం ఏమీ అమలు కాకపోవటము, అందులో కూడాను కరోనా సమయంలో మాకు ఎంతో నష్టం వాటిల్లినా కూడాను ఎటువంటి సహాయము లబ్ధి కాలేదమ్మా అని చెప్పి వాపోయారు. మనము నిన్న చంద్రబాబు నాయుడు గారు మనకి తెలుగుదేశం ప్రభుత్వము ఇచ్చిన మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చంద్రన్న బీమాని ఈసారి సహజ మరణానికి 5 లక్షల రూపాయలు, అలా కాకుండా యాక్సిడెంటల్గా జరిగిన దానికైతే 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదరువుగా ఆదుకుంటామని చెప్పి ఇచ్చి ఆదుకుంటామని చెప్పి చెప్పటం జరిగింది. దీనితో వారందరూ చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మాకు అంతకు ముందు వచ్చిందమ్మా, తర్వాత రాకుండా అయింది. ఇప్పుడు ఈ విధంగా చంద్రన్న మాకు ఈ బీమాని చెప్పటము మాకు చాలా సంతోషాన్ని ఇస్తోంది. తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్కే ఓటేసుకుంటాము. మా నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే, ఒక స్మార్ట్ సిటీగా చూసుకోవాలి అంటే తప్పకుండా నారాయణ గారినే గెలిపించుకుంటాము. అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము. మా కోసం మేము గెలిపించుకుంటామని చెప్పి వారు గట్టి భరోసానిచ్చి పంపించడం జరుగుతుంది. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క ఆశీస్సులకి మేము ఎప్పుడూ సదా కృతజ్ఞులమై ఉంటాము. Thank you.
నెల్లూరులో యువగళం యువతతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ముఖాముఖి. వీఆర్సీ మైదానంలో భారీగా ఏర్పాట్లను పరిశీలించిన మాజీ మంత్రి doctor Ponguru Narayana, Abdul Aziz, Kotamreddy Srinivasulu Reddy, municipal chairperson Tarlapaka Anuradha, deputy mayor Roop Kumar Yadav ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించిన నారాయణ. నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో యువతతో నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వీఆర్సీ మైదానంలో టీడీపీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ municipal chairperson Tarlapaka Anuradha, deputy mayor Roop Kumar యాదవ్లు పరిశీలించారు. యువగళానికి పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్న యువతకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మాజీ మంత్రి నారాయణ టీడీపీ నాయకులు, కార్యకర్తల్ని ఆదేశించారు.